వాళ్ళు ఏమంటారంటే, యేసుక్రీస్తు ప్రభువారు కూడా మరణించారు కాబట్టి ఆయనలో కూడా పాపం ఉన్నది అని చెప్తారు. కానీ మరణించిన వాళ్ళందరూ, పాపములో మరణించిన వారందరూ కూడా వారు పాపమునకు దాసులు కాబట్టి మరణము వారిని బంధించి ఉంచింది, సమాధి వారికి సంకెళ్ళు వేసింది. మరణమును జయించిన వారు, సమాధి నుండి బయటికి రాగలిగిన వారు ఎవరు లేరు. ఎందుకంటే అందరూ కూడా పాపములో చనిపోయారు, పాపము వలన చనిపోయారు. యేసుక్రీస్తు ప్రభువారిలో పాపము లేదు అంటానికి రుజువు ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు పాపముల పరిహారము చేయగలిగినటువంటి బలి అర్పించాడు అంటానికి నిర్ధారణ ఏంటంటే, ఆయన మరణమును జయించి తిరిగి లేవటము. పాపము ఆయన్ని బంధించి ఉంచలేకపోయింది, సమాధి ఆయనకు సంకెళ్ళు వేయలేకపోయింది. ఆయన మరణమును జయించి తిరిగి లేవటము ద్వారా ఆయన పాపరహితుడని, కాబట్టి ఆయన మరణము ద్వారా పాపములకు పరిహారము అనేది జరగడానికి ఆధారము ఉన్నదని.